సువార్త పంతొమ్మిది అధ్యాయము పదో వచనం చదువుకుందాం. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
యేసు ప్రభు ఏదో వచ్చిన ఆయనంతటా ఆయన చూయించుకుని నన్ను చూడండి ఓహో అని అందరు కనపడి ఏదో ఆయన వెళ్ళిపోలేదు. దేవుడు ఎందుకు లోకానికి వచ్చాడంటే ఆయన ఆయన చూయించుకుని ఏదో అందరి చేత మొక్కించుకుని, లేకపోతే మీరు అందరూ మాకు పెట్టండి తిని ఏదో ఏదో చేయండి మాకు మేము సంతోషిస్తామని చేయించుకుని వెళ్ళిపోలేదు. ఎందుకు ఆయన లోకానికి వచ్చాడంటే ప్రతి మనిషిని రక్షించటానికి, ప్రతి మనిషిని స్వస్థపరచటానికి, ప్రతి మనిషికి దైవ మార్గం బోధించటానికి, పరలోక మార్గం బోధించటానికి, జీవ మార్గం బోధించటానికి, సత్య మార్గం బోధించటానికి, రాజమార్గం యథార్థ మార్గం బోధించటానికి, అసత్య మార్గాన్ని మూసివేసి, చీకటి మార్గాలు మూసివేసి, వెలుగు మార్గాలు తెరిచి అందరూ వెలుగులోకి రావడానికి దేవుడు మన ఆయన భూలోకానికి తన కుమారుడైన క్రీస్తు వారిని పంపించారు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. మాది మరి గుంటూరు జిల్లా రేపల్లి తాలూకా Pedapulivarru అనేటువంటి ఒక పల్లెటూరులో నేను ఒక హిందూ విగ్రహ ఆరాధన కుటుంబంలో జన్మించాను. మరి యేసుప్రభు అంటే మాకు తెలియదు, మా అవన్నీ అక్కడ అందరు హైందవులు అన్యులు. మరి యేసుప్రభు అంటే మాకు తెలియదు. మా పితరులు మా తాతలు అందరూ కలిసి పూర్వకాలంలో గుంటూరు జిల్లా బ్రహ్మనాయుడు కాలంలో మరి అక్కడ మాచర్లో వారందరూ కూడా మరి చెన్నకేశ్వర స్వామి గుళ్ళో పూజారులుగా ఉండి ఆ బ్రహ్మనాయుడు దగ్గర వారు కొలువు చేసి ఆ చెన్నకేశ్వర స్వామి గుళ్ళో కొలువు చేసి వారందరూ కూడా అర్చకత్వం పొందుకుని ఆ రీతిగా అక్కడ అర్చకులుగా మారిపోయి అక్కడి నుంచి మంగళగిరిలో, అక్కడి నుంచి వేదాద్రిలో, అక్కడి నుంచి మరి సింహాచలంలో ఈ గుంపులు గుంపులు వెళ్ళిపోయి ఆ తెగల తెగలంతా వెళ్ళిపోయి వాళ్ళు అక్కడంతా పురోహితులుగా పూజారులుగా చేశారు. మరి యేసుప్రభు అంటే మాకు తెలియదు. మా ఎలవేల్పు నరసింహస్వామి, చెన్నకేశ్వర స్వామి, యేసుప్రభు అంటే మాకు కుదరదు. మా డాడీకి పన్నెండు పంగనామాలు ఉండే, నూట పదకొండు భుజకీర్తులు అందరు కూడా అలాగుండే. నాకు కూడా చాలా ఇష్టం నిలువు బొట్టు అంటే. మా డాడీలు మా తాతలు అందరూ శ్రీ వైష్ణవులు కనుక మాకు మాకు నిలువు బొట్టు శంకు చక్రాంకితాలంటే చాలా ఇష్టం. నేను కూడా చాలా ఇష్టపడేవాడిని. మరి చాలా కాలానికి మా తల్లిదండ్రులు పిల్లలు లేరు. తిరిగి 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 పుణ్యక్షేత్రాలకి అనేకమైనటువంటి ధర్మకర్తలుగా ఉండి మరి అనేక పుణ్య నదుల్లో మునిగి అనేక పుణ్యకార్యాలు చేశారు. కుదరలేదు. చివరిగా ఎప్పుడో మేము నడి వయసులో పుట్టాం. ఎక్కడో చిత్రదేవతల దగ్గరికి వెళ్తే పుట్టామని వారికి నమ్మకం. ఎంతో డబ్బు ఎంతో తీసుకెళ్లి బంగారం నిలువు దోపిళ్ళు తెచ్చారు. నన్ను కూడా మూడో సంవత్సరంలో మరి ఆ దేవత దగ్గర స్తంభాన్ని కట్టేసి అక్కడ మేము పాట పెట్టుకుంటాం ఐదు వేలు కంటే అలాగ చేశారంటే నాకు తెలియదు. అప్పటికి నూట ఒక్క రెండు రూపాయలు కానుక ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ పుడితే మేము వడ్డిస్తాం నీ కానుక దొడ్లో అమ్మవారికి మొక్కుకొచ్చారు. అలాగే నా మూడో సంవత్సరంలో తీసుకుపోయి మొక్కులు తెచ్చుకుని వచ్చారంట. అసలు నాకు తెలియనే తెలియదు అలా చెప్పేవారు. అంతలో మా వీధిలో ఒక సోదరు గారు చచ్చిపోయాడు, వెనుగల రంగయ్య గారు అబ్బాయి మధుబాబు, చాలా మంచివాడు. ఆయన చెడ్డవాడు అన్న మనుషులు లేరు, అందరూ వెళ్ళారు. ఉదయకాలం ఏదో లంకలోకి వెళ్ళి అరటి తోటలో చూసొద్దామని వెళ్తే త్రాసుపాము కలిసింది, తిరిగి వచ్చేసి చచ్చిపోయాడు. ఏంటి ఏంటంటే అందరూ పరిగెత్తున్నారు. నేను హై స్కూల్ నుంచి వచ్చాను. మధ్యాహ్నం భోజనానికి మమ్మీ మా డాడీ మా తమ్ముళ్ళు లేరు. ఏమై ఏంటి తలుపు కట్టి ఉంది అలా పరిగెత్తున్నారు ఏంటంటే నేను కూడా పరిగెత్తాను. ఆ శవం అక్కడ పడి ఉంది, నేను కూడా చూడటం జరిగింది. నేను కూడా ఏడుస్తున్నాను, అందరూ ఏడుస్తున్నారు. సాయంకాలం చల్లపూట కొబ్బరి తోటలోకి తీసుకెళ్ళి దహనం చేసేసారు ఆ చితి. నేను అప్పుడు ఏడుస్తా ఉన్నాను, నేను కూడా ఇంతే కదా, అందరూ ఇంతే కదా, ఎందుకు పుట్టడం ఎదగటం సావటం, తర్వాత ఏంటి మనిషికి మిగిలేది? ఈ జన్మతోనే మనిషికి పులి స్టాపా, ఇంకో జన్మ ఉందా అని అలాగా నాకు పిచ్చెక్కింది. మరణ భయం పట్టుకుంది. అన్ని భయాల కంటే మరణ భయం, యుద్ధ భయం, శత్రు భయం, ప్రాణ భయం, దొంగల భయం, అప్పుల భయం, అన్ని భయాలే మనుషులకి. అందుకని రాత్రి వేళ కలుగు భయమునికైనను పగటి వేళ ఎగురు బాణంకైనను. కాబట్టి భయం ఎప్పుడు కలుగుతుందంటే మధ్యాహ్నం మందు పాడు చేయ రోగం. మరి రాత్రి చీకటికి భయపడతారు. రాత్రి అంటే చీకటి, చీకటి అంటే పాపం, పాపం అంటే మరి శిక్ష, శిక్ష అంటే నరకం. ఇవన్నీ కూడా పాపాన్ని బట్టి జరుగుతాయి. రాత్రిలోనే చీకటిని బట్టి జరిగే కార్యాలు అవన్నీ. ఆ శవం దగ్గర నాకు మరణ భయం పట్టుకుంది, పిచ్చెక్కింది. పిచ్చెక్కిన తర్వాత మరి గురువులను తీసుకొచ్చారు, దయ్యాలు భూతాలు పట్టినాయి అని ఏమో ఏమో భూత వైద్యులను తీసుకొచ్చారు. ఏం కుదరలేదు, పట్టలేదు నాకు. తర్వాత బౌద్ధ గురువులు, ఏ బాబు కోరిక చంపుకో నీకు ముక్తి దొరుకుతుంది. ఏం కోరికయ్యా, చదువుకోవద్దా చిన్నపిల్లలం, కోరిక లేకపోతే మనుషులు ఎట్ట బతుకుతాడు, ఆశ లేకపోతే మనుషులు ఎట్ట బతుకుతాడు. మీరు చెప్పింది బౌద్ధ గురువులు నాకు నచ్చలేదు, పండి పండి. ఇస్లాం గురువులను తీసుకొచ్చారు. ఏ భాయి అచ్చా బతుకు బతుకు, అల్లా నీకు స్వర్గం ఇస్తారు. అచ్చా బతుకు ఎలా బతుకుతాం, అచ్చా దేవుడు రావాలి. అచ్చా దేవుడు ఎవరు లోకంలో? యేసయ్య, మంచి దేవుడు. మంచి దేవుడు వస్తేనే మంచి బతుకు, మంచి మార్గం, మంచి జీవితం, మంచి హృదయం, మంచి ఇల్లు, మంచి సంసారం. మంచి దేవుడు వస్తేనే మనకు కలుగుతుంది. యేసుప్రభు ఒక్కడే మంచి దేవుడు అని నాకు తెలియదు. తర్వాత మరి ఇరవై ఏడు ఆది శంకరాచార్యుల వారు విజయవాడ కాంచీపురం నుంచి తీసుకొస్తే ఆయన దగ్గర ఉపదేశం ఇచ్చారు. ఇక్కడ కుదరదు, కలకత్తాలో యజ్ఞాలు జరుగుతున్నాయి, నిన్ను అక్కడ భద్రకాళి రూపంలో కూర్చోబెట్టాలి, తీసుకుని అక్కడ పరిష్కారం, ఇక్కడ కుదరదు, ఏదైనా వదులుతుంది కానీ ఇది వదలదు. తల్లిదండ్రులు పూజారులు అందరూ ఏకమై నన్ను కలకత్తా తీసుకెళ్ళి మరి నాకు అక్కడ మరి అన్ని ఏర్పాట్లు చేసి పెద్ద ఆసనం వేసి పీఠం ఎక్కించి మరి జల్లర పోసి త్రిశూలం చేతికిచ్చి అక్కడ బ్రాహ్మణ్ణి మించి అక్కడ ఏం చేశారు, వేద పండితులు ఐదు వందల మంది వచ్చి వేదఘోష చేసి ఆ రోజంతా దేవి అలంకరణ చేసి నా ముడిపితే కిందకు పడే నా ఎంట్రుకలు పెద్ద జడ, ఎంతలా జడ, పూజారి భార్యలు జడేసి అలాగ మోసుకొచ్చేవాళ్ళు పీఠం మీదకి. అందరూ నా జుట్టు చూడటానికి వచ్చేవాళ్ళు, జుట్టుకు సాంబ్రాన్ని పొగేసి అందరు దండం పెట్టేవాళ్ళు పుష్ప రాసి. కాబట్టి దేవుని స్తోత్రం. బెంగాలీ, తర్వాత యూపీ, మరి పూరి, Telugu, మరి అటు రాష్ట్రాలన్నీ వచ్చేవారు నన్ను చూడటానికి. నాకు అక్కడ పీఠం కట్టి దేవి అలంకరణ చేసి రోజు సాయంకాలం మరి నాలుగు గంటల నుంచి ఆరు ఏడు వరకు అక్కడ రోజు పంతులు గారులు వచ్చేసి జల్లర పోసి కూర్చోబెట్టి అమ్మవారికి మడతప్పిన చీరలు రోజు కొన్ని కొత్త వందల వందల చీరలు వస్తాయి. అందులో పూజారి భార్యలు నా ఇష్టం వచ్చిన చీర డెకరేషన్ చేసి ఏం చేసేవాళ్ళు అంటే జడేసి జడలు ఎరబోసి త్రిశూలం చేతికిచ్చి అలాగ పీఠం ఎక్కించి కూర్చోబెట్టేవాళ్ళు. అప్పుడు పంతులు గారులు వచ్చి మాకు దీపారాధన చేయాలి కనుక ఆ దీపం పొగమోక అలా చేశారు. చేస్తే సరే ఆ పొగ కొంచెం అట్లా ఉంచి మళ్ళీ ఆ దీపాన్ని అడిదిప్పేవాళ్ళు. అడిదిప్పితే పూజారులు అందరూ కలిసి ఆ పొగను అలాగ పెడితే అందరూ అలా కళ్ళకు అద్దుకునేవాళ్ళు. మరి నేను అక్కడ రెండు సంవత్సరాలు అలా చేశారు. కానీ కొంచెం వెలుగైనా నా గుండెల్లోకి వెళ్ళలేదు. నా అవివేక హృదయము అంధకారమయం అయిపోయింది. మార్గం దొరకలేదు. మరణ భయం చుట్టుకుంది, పట్టుకుంది. ఏమైపోతాను నేను మరణించిన తర్వాత, ఏంటి నా జీవితం, మరొక లోకం ఉందా, ఇంకొక లోకమా, ఇంతటితో ముగింప అనేటువంటిది నాకు అర్థం కాలేదు, ఎవరు చెప్పలేదు. కొందరేమో నీ కర్మ, కర్మను బట్టి చుట్టుకుంది కాబట్టి ఏమో మరి నీ కర్మ ఎట్లుందో, పూర్వజన్మలో ఏ కర్మో ఈ జన్మలో పోయి మరి ఇది మోస్తున్నావు అని కొందరు గురువులు చెప్పారు. కర్మ సిద్ధాంతులు. భలేగా ఉంది మీ మెట్ట వేదాంతం. మీది మీకు తెలియపోయా, మాది మీకు తెలియపోయి మిమ్మల్ని వెంబడిస్తున్నాం కదా, మీరు దేవతలని, మరి మాకు మార్గం చెప్పాలి కదా. మీకే మార్గం మీకు తెలియదు అంటున్నారు, మరి మేము మిమ్మల్ని వెంబడిస్తున్నామంటే అదంతా పుట్టేది కర్మ, చచ్చేది కర్మ, వచ్చేది కర్మ, పోయేది కర్మ, కర్మ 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 కర్మ, ఇదంతా కర్మ సిద్ధాంతం. ఎవరు ఎవరి కర్మ కట్టకట్టుకుని వాడి నెత్తి మీదే పోయి మరి ఎవరి కర్మ వాడు మొయ్యాలి. ఆ కర్మ తొలగే రోజున భగవంతుడు దాని అంతటికదే తొలగిపోతుంది. కర్మ తొలగిపోయే వరకు మీ బాధలు మీరు అనుభవించాలి, ఎవరు తప్పించలేరు. ఏం కర్మో ఏమో నాకు నా గుండెలోనికి పోతున్నాయి. అందరూ వచ్చి దేవిగా మొక్కుతున్నారు, ఆరాధన చేస్తున్నారు, కానీ అందరికీ దేవత అయిపోయింది. కానీ లోన్ లోటారం పైన పట్టారు, డమ్డికి డమ్డికి చచ్చిపోయి ఏమైపోతావు, చచ్చిపోయి ఏమైపోతావు. ఐదు వందల మంది వేద పండితులు మరి వేదఘోష చేసేవారు. నాకు మాత్రం మరణ భయం పోలా ఎక్కువైపోయింది. అక్కడి నుంచి కలకత్తాలో నన్ను ఏం చేశారంటే అమ్మవారిని మరి నిలువెల్లా దర్శనం చేసుకో, నీకు తగ్గిపోతుంది, ఇంటికెళ్ళి నువ్వు చదువుకోవచ్చు అన్నారు. కొంతమంది పూజారులు అన్నారు వికృతాకారంలో ఉంటుంది మహంకాళి, గుండె పగిలి చచ్చిపోతుంది దేవి అన్నారు. నేను దేవినే కదా అన్న. బలవంతంతో నన్ను తీసుకెళ్లారు మహంకాళి అమ్మవారి విగ్రహం దగ్గరికి. చూసినప్పుడు నా గుండె చల్లుమని ఎగిరి డామని ఎగిరి కింద పడ్డాను. కింద పడి నూట నాలుగు నూట ఐదు జ్వరం వచ్చేసింది.
చలి వచ్చేసింది, చలి జ్వరం ఒళ్ళు అంతా వణికిపోతుంది, చచ్చిపోతాను అనుకుంటున్నారు. మరి అలాగా జల్లు మని నా ఒళ్ళు అన్ని చుట్టుకున్నాయి, చచ్చిపోతానని వెంటనే ఆ పంపు దగ్గర తీసుకుని పోయి ఆ స్నానం చేయించి ఆ చీర తీసేసి డాక్టర్లను తీసుకొచ్చి సెలైన్లు పెట్టేది అట్టా ఉంచారు. కొన్ని రోజులు అలా బాధపడ్డాను. ఇక్కడ ఉండనంటే ఉండనని తిరుగుబాటు చేసి మరి ఇంటికి వెళ్ళిపోదామంటే వాళ్ళు లేదు తగ్గిపోయింది రే ఉన్నాడు ఇక్కడ ఐదారు నెలలు చెప్పి ఉంచారు. ఆ టైంలో నాకు అస్త్రశాస్త్రం, జ్యోతిష్కం, ఫేస్ రీడింగ్, అమ్మవారి శకునం, వాస్తు ఇవన్నీ నేర్పించారు. చేపట్టుకుంటే ఐదు వేలు పదివేలు, ఫేస్ రీడింగ్కి పాతిక వేలు ముప్పై వేలు, కర్ణ పిశాచి మంత్రం చెప్పేవాళ్ళు. అది అమావాస్య రోజు. మరి దానికి పెద్ద పెద్ద సౌండ్ పార్టీ, కోటీశ్వరులు వచ్చేవాళ్ళు. దానికి బోల్ డబ్బు, కర్ణపిశాచికి లక్ష రెండు లక్షలు చెప్ప ఉంటుంది దాని ఫీజు. అయినా ఎగబడి ఎగబడి వచ్చేవారు. కనుక మరి అలాగా మరి చేయబట్టుకుంటే ఐదు వేలు జ్యోతిష్కం, ఫేస్ రీడింగ్ ముప్పై వేలు. మరి మంగళవారం శుక్రవారం గద్దెక్కి అమ్మవారి పీఠం ఎక్కి సోది చెప్పేవాళ్ళమి. అందరు సోది చెప్తున్నా కానీ నా సోది చెప్పినోడు ఎవడు లేడు. లో లోటారం పైన పట్ట చచ్చిపోయేమైపోతాం చచ్చిపోయేమైపోతాం. వాళ్ళ వారానికి ఇంత బంగారం ఇంత తిండి లాట్ ఆఫ్ మనీ వచ్చేది. అందరి జాతకాలు చెప్తున్నా కానీ నా జాతకం చెప్పినోడు ఎవడు లేడు. నేను నా బాధ నాది. కనుక అలాగా నేను అక్కడి నుంచి కలకత్తా నుంచి తప్పించుకుని అందరు చూడండి, నా యెషయా గ్రంథం నలభై ఏడు అధ్యాయము పదకొండు పన్నెండు వచ్చినారు.
కీడు నీ మీదికి వచ్చును, నీవు మంత్రించి దాన్ని పోగొట్టు జాలవు.
కాబట్టి నేను అమ్మవారిని చూసినప్పుడు పడిపోయి మరి చచ్చిపోతాను అనుకున్నారు. అక్కడి నుంచి విజయవాడ తరలించాలి, ఇక్కడ వద్దని చెప్పారు. నిజమే, చదువు
ఆ కీడు నీ మీద పడును, దాన్ని నీవు నివారించలేవు.
చదువు
నీకు తెలియని నాశనము నీ మీదికి అకస్మాత్తుగా వచ్చును. నీ బాల్యం నుండి నీవు ప్రయాసపడి అభ్యసించిన నీ కర్ణపిశాచి తంత్రములను నీ విస్తారమైన శకునములను చూపుటకు నిలుపుము. ఒకవేళ అవి నీకు ప్రయోజనములగునా నేమో, ఒకవేళ నీవు మనుషులను బెదిరించితివేమో. నీ విస్తారమైన యోచన వలన నీవు అలసి ఉన్నావు.
చదువు.
జ్యోతి జ్యోతిష్యులు నక్షత్ర సూచకులు పరిచర్య చెప్పువారు నిలబడి నీ మీదికి వచ్చినని రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము. వారు కొయ్య కాలుల వలన అగ్ని వారిని కాల్చివేయుచున్నది. జ్వాల యొక్క బలము నుండి తమ్మును తాము తప్పించుకునలేక ఉన్నారు. అది కాచుకొనుటకు నిప్పు కాదు.
చాలు చాలు. నేను బాల్యము నుంచి కష్టపడి నేర్చుకున్న కర్ణపిశాచి తంత్రములు, దేవతా మంత్రాలు అవన్నీ కూడా నిష్ప్రయోజనం, నేను రక్షించలేవు. కాబట్టి ఇక్కడ నక్షత్రకులు, నక్షత్ర సూచకులు, జ్యోతిష్కులు, మాసచర్య చెప్పువారు. మా అబ్బాయి ఏ నక్షత్రంలో, మా అమ్మాయి నక్షత్రాల్లో ఏమి లేదు. నక్షత్రములు కలుగు చేసిన వాడు దేవుడు. ఆమేన్. నక్షత్రాల్లో ఏమి లేదు. మా అబ్బాయి ఏ నక్షత్రంలో పుట్టాడు, మా అమ్మాయి ఏ నక్షత్రంలో పుట్టాడు.
ఈ నక్షత్రం వల్ల ఏమి లేదు, నక్షత్రములు కలుగు చేసిన వానిలో ఉంది మహాత్యం. Praise lord, hallelujah. కాబట్టి మాసచర్య చెప్పువారంటే దినఫలం, వారఫలం, మా తర్వాత మరి మాసఫలం, నెలకు సరిపోయేది, సంవత్సరానికి సరిపోయే జ్యోతిష్కం, తిథులు, నక్షత్రాలు, మరి కాలజ్ఞానులు, పంచాంగం చెప్పేవారు సంవత్సరానికి సరిపోయే రాస్తారు. కానీ అంత బాగానే ఉంటుంది. వారు వెళ్ళిపోయారు, దేవస్థానం పెళ్లి చేసుకున్నారు, తిరిగి వస్తా వస్తా లోయలో పడి చచ్చిపోయారు. అది ఎవరు చెప్పలేదు ఏ సిద్ధాంతి. రేపేం సంభవించునో ఎవరికి తెలియదు. మాసచర్య చెప్పువారు సంవత్సరానికి బైబిల్ ఏం చెబుతుంది? బైబిల్ సామెతల గ్రంథం ఇరవై ఏడు అధ్యాయం మొదటి వచనం, రేపటి గురించి నీవు అతిశయపడకుము, ఏ దినమున ఏమి జరుగునో ఎవరికి తెలియదు. దేవుడేమో రేపటి గురించి తెలియదు అంటే సంవత్సరానికి సరిపోయేది వారు రాస్తూ ఉన్నారు. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండే సర్వాధికారి అయిన దేవుడికే తెలుసు. స్తోత్రం చెప్పు. బైబిలే సత్యం. ఏ గ్రంథంలో ఏ దేవుడు, ఏ అవతారమూర్తి, ఏ పంచాంగ నేత, ఏ కాలజ్ఞాని, ఏ పంచాంగం చూసేవారు ఎవరు రేపటి గురించి ఏం జరుగుతుందో చెప్పలేరు. ఏదో వారికి తోచింది వారు రాస్తారే కానీ అది సత్యం కాదు, నిజం కాదు. బైబిల్ లేని ఇందులో ఉన్న దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండే దేవుడు. ప్రతిరోజు మంచిది, అన్ని రోజులు మంచియే. ఓ ఆరు మంచి మంచి రోజు కాదంటే మంచి రోజు కాకుండా పోలేదు. పిచ్చి రోజు అంటే పిచ్చి రోజులు లేవు. దేవుడు చేసిన ప్రతిరోజు, చెప్పండి, దేవుడు చేసిన ప్రతిరోజు మంచిది. మంచి దేవుడు సృష్టించాడు లోకాన్ని. మంచి దేవుడు చేసేదంతా మంచిది. సాతాను చెడ్డవాడు కనుక సాతాను చేసేదంతా చెడ్డది. కాబట్టి సాతాను మార్గాల్లోకి మనం వెళ్ళకూడదు. రోజు మంచిది. వర్జాలు లేవు, వారాలు లేవు, అమావాస్యలు లేవు, పౌర్ణాలు లేవు. ఆయన దృష్టికి పగలు రాత్రి ఏకరీతిగానే ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి సోదరి సోదరుడా, మరి ఓ ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా పెద్ద పెద్ద ప్రభుత్వాల తరఫున ఆఫీసులు కట్టేవారు, అవి చేసేవారు, ఇవి చేసేవాళ్ళు, ఓ పెద్ద పెద్ద బిల్డింగులు కట్టేవారు, పంతులు గారిని తీసుకొచ్చి భూమి పూజ చేసి మొదలెడతారు. మంత్రాలు చెప్పి. అది కాదు, అసలు భూమిని కలుగు చేసిన దేవుడిని నువ్వు ఆరాధించు ముందు. హల్లెలూయా. భూమి ఆకాశం చేసిన దేవుడిని వదిలిపెట్టి భూమి పూజ చేస్తే ఆ పూజారులను తీసుకొచ్చి అది దేవుడు మెచ్చడు, అది అజ్ఞానం. భూమి పూజలో ఏమి లేదు. భూమి భూమిని చేసిన దేవా నీకు స్తోత్రం అని మనం ముందు దేవుణ్ణి స్తుతించాలి. కాబట్టి భూమిని చేసిన దేవుణ్ణి విడిచిపెట్టి, సృష్టికర్తను వదిలిపెట్టి, నిజమైన దేవుణ్ణి వదిలిపెట్టి నీవు భూమి పూజ చేసి అని చేసిన ఆ భూమిలో ఉన్న దోషం పోదు. దోషం లేని దేవుడు వచ్చి ప్రార్థన చేస్తే అక్కడికి వచ్చి ఆమెనంటే ఆ భూమిలో దోషం పోతుంది. కానీ ఎన్ని యజ్ఞాలు యాగాలు చేసినా, లబోది బోబను మొత్తుకున్నా, ఎన్ని చేసినా భూమిలో దోషం పోదు. Praise the Lord, hallelujah.
కాబట్టి సోదరి సోదరులారా, మరి అలాగా నాకు మరణ భయం పట్టుకుంది. అలాగా మరి నేను కాశీలో సంవత్సరం ఉన్నాను. అన్నపూర్ణ అవతారంలో అక్కడ అనేక మహిమలు చేశాం. అక్కడ చచ్చిన శవాలు చూసి అక్కడ తిరగబడి ఉండలేక విజయవాడ వచ్చేసాం. అది అదొక ఘట్టం. మా ఊర్లో ఒక నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర మరి మా బంధువురాలు శ్రీరామ్ కోటమ్మ గారి ఆమె ఇంట్లోనే వెలిసింది నాగేంద్ర స్వామి. పుట్ట అంత ఎత్తునుండేది. గురువారం ఆదివారం సోదికి వచ్చేవారు. పుట్ట సోది, శ్రీరామ్ కోటమ్మ సోది అని వచ్చారు. పుత్తూరు దయ్యంలాగా అన్నీ చెప్పేది ఆమె, అన్నీ చెప్పేది. మనం ఇంటికాడ ఏదనుకున్నా అక్కడికి వెళ్తే సోదిలోకి వచ్చేసేది. కాబట్టి ఆమె కూడా ఎన్నో అద్భుతాలు చేసేది. నన్ను విజయవాడ నుంచి తీసుకెళ్లి పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేసి అలాగే నిలబెట్టి నా శంకు ఇచ్చింది, గంట ఇచ్చింది. పుట్ట దగ్గరికి వెళ్ళి గంట కొట్టి వరగాడు బస్సు వాడు బయటకు వచ్చేసి నడుము చుట్టుకుని అలాగే నెత్తి మీద పడుగులుపుకుని ఆడి నన్ను ముద్దు పెట్టుకుని గిరా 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 తిరిగేది పది నిమిషాలు. అమ్మా దేవి భయం పుట్టట్లేదా? ఏం భయం లేదు, నేను ఆదిశక్తి, నా ఆదిశేషుడు, మాకేం భయం, దేవతలు దేవతలు చుట్టుకుని ఆడేవాళ్ళు. అయినా మరణ భయం పోయిందా? పోలేదు. రామాయణం, భారత, భగవద్గీత, ఉపనిషత్తులు, శివపురాణం, దేవి భారతం, మహాభారతం, కాలజ్ఞానం అన్నీ రంగరించిపోయినా పోలేదు. కార్తీక మాసం వచ్చింది, ఆర్య వైశ్య వనభోజనాలు జరుగుతున్నాయి. దానికి ముందు అనుకున్నాను కదా నేను బతకూడదు, మరి అచ్చి చేసుకుని కృష్ణానదిలో చచ్చిపోవాలి, కాలికి మేడ కట్టుకుని కాశీలో చూశాను చచ్చిపోయిన వాళ్ళందరినీ. కాబట్టి నేను కూడా నాకు మార్గం దొరకలేదు, మరి నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి పోతున్నాను, మరి ఆ మరణ భయం చెప్పిన వాళ్ళు ఎవరు లేరు అని అని చెప్పి రెడీ అయ్యి అర్ధరాత్రిలో రాణిగారి తోట మరి విజయవాడలో అక్కడికి వెళ్ళిపోయి లబ్బిపేట ఎదురుగా అమెరికన్ హాస్పిటల్ ఉండిద్ది, కాలికి మేడ కట్టుకుని ఆ గుండంలోకి వెళ్ళి రాణిగారి తోటలో కృష్ణానదిలో దూకి అర్ధరాత్రిలో ఆత్మహత్య చేసుకున్న జీవితాన్ని అందులో ఒరిగిపోయి సమాప్తం చేసుకుందామనే టైంలో మరి నాకు భగవద్గీతలో గుర్తొచ్చింది ఒక మాట. ఆత్మహత్య చేసుకుని చస్తేనట మోక్షం ఉండదంట, ఏడు ఏడు పద్నాలుగు జన్మలు ఎత్తాలని రాయబడింది. వారి భగవంతుడా, ఒక జన్మలో అల్లాడిపోతుంటే ఏడు ఏడు పద్నాలుగు జన్మలు ఎక్కడెత్తనా, నేను సావనే సావనని కాలికి మెడకి కట్టుకున్న ఒక తాడు, అలాగే చస్తే నా కలేబారం తేలుతుంది, కుక్కలో నక్కలో తింటే ఎవరో చెబుతారు దేవి చచ్చింది ఇక్కడ తేలిందని పూజారులు వచ్చి లాక్కుపోతారు. అలా కాదు, ఇక్కడ చచ్చిపోయి చచ్చిపోయాను, ఒక ఒక మెడకు ఒక రాయి కట్టుకోవాలి, కట్టుకున్నా, పట్టుకు ఒక రాయి కట్టుకున్నా, కాళ్ళకు ఒక రాయి కట్టుకున్నా, ఓ దూకాలని అనుకున్నా. అంతలో భగవద్గీతలో ఈ శ్లోకం గుర్తొచ్చింది. ఆత్మహత్య మహాపాపం, గోహత్య మహాపాపం, స్త్రీ హత్య మహాపాపం, శిశు హత్య మహాపాపం, భ్రూణహత్య మహాపాపం, గోహత్య మహాపాపం అని గుర్తొచ్చేటప్పటికి టాకమంద నా గుండె. ఓరి మళ్ళీ నేను సావనే సావన, ఎలాగైనా సరే ఈ జన్మలో ఇది అనుభవిస్తాను, కానీ మళ్ళీ నేను ఏడేడు పద్నాలుగు జన్మలు ఎక్కడెత్తనని అవన్నీ ఇప్పుకుని మరలా గుళ్ళోకి వచ్చేసి, అంతలో కార్తీక మాసం వచ్చింది, ఆర్య వైశ్య వనభోజనాలు జరుగుతున్నాయి. అక్కడ కూర్చొని మరి జమ్మి చెట్టు చెట్టు ట్యాప్ చెట్టు ఏడుస్తున్నాను. అక్కడ నాకు నైవేద్యం వడ్డించి భోజనాలు జరుగుతున్నాయి. పన్నెండున్నర ఒంటి గంటకి అయిపోతుంది జీవాడలో. తర్వాత మబ్బులు మబ్బులు పట్టినాయి, చినుకులు పడుతున్నాయి, తలుక్కుమని ఒక మెరుపు మెరిచింది ఆకాశంలో. ఏంటంటే కృష్ణానదిలో మరి నిండుగా ప్రవహిస్తుంది. ఆ లైట్ అక్కడ దిగి అక్కడ నుంచి ఒక క్షణంలో నా ముందుకు వచ్చి నిలబడింది. ఏంటి ఇదంత కళా నిజమా అనుకుంటాను. అంతలో యేసు స్వామి రూపంలో ఆ లైట్లో ప్రత్యక్షమయ్యాడు. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఎప్పుడు చూడలేదు, ఎవరు అయ్యా అన్న రెండే రెండు మాటలు పలికాడు. మరణించి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తుని మరణ భయం తీసివేయటానికి సాక్షాత్కరించారు. చప్పట్లు కొట్టండి, praise Lord, Hallelujah, praise Lord.
Praise Lord. Praise Lord.
నువ్వు మరణించి తిరిగి లేస్తే నాకెందుకు కానీ, నువ్వు ఎవరివైతే నాకెందుకు కానీ, నా మరణ భయం తీసివేయటానికి సాక్షాత్కరి నాకు అదే కావాలయ్యా. పట్టి దండం పెట్టినోడు వాడే పెద్ద కొడుకు. వేల్పులలో ఆ మరి వరవేమన వేల్పు, అక్కడికి రాని చుట్టం ఎందుకురా, విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు వేమన మహాయోగి. నువ్వు చాలు నాయన అన్నాని నేను దండం పెట్టుకుని అలా కూర్చొని చూస్తూనే ఉన్నాను. అంతర్ధానం అయిపోయారు. చెప్పని శక్యముగాని ఆనందం. వాళ్ళందరూ డప్పులతో అక్కడ అమ్మా కదిలిరా కనకదుర్గ, కదిలిరా కనకదుర్గ అలాగే నిలబడిపోయి ఆశ్చర్యంగా ఏంటిది కళా నిజమని చూస్తాడు. డప్పులు మోగుతున్నాయి. తర్వాత అందరూ వచ్చి తీసుకుపోయారు. ఏంటిది అని ఆలోచించాను. అప్పుడు మరి యేసు ప్రభు మరణించి తిరిగి లేచాడని తెలిసింది. అలాంటి దేవుడు ఎవరు లేరు. మరి తర్వాత బైబుల్ తెప్పించుకుని విజయవాడలో నేను ఆ బైబిల్ మీద చదివి చదివి ఏదో పిచ్చిగోళగా ఉంది. ఎట్లా మా గ్రంథాలు అయితే అర్థమయ్యాయి, ఇది పిచ్చిగోళ, నీ దేవుడు నా దేవుడు, ఇటు అబ్రహాం దేవుడు ఇస్సాకు దేవుడు ఇటువంటి ఏంటి మాకని చక్కగా అర్థమవుతాయి, ఇదేం గోళ పిచ్చిగోళ అనుకుని అలా ఉండి మన రూమ్లోకి పోయి తాతగారి చేత ఒక పెద్ద బైబిల్ కొనుక్కురారా అన్న. అమ్మా దేవి తల్లి నీకెందుకు, ఏయ్ వెధవ, ఒరే వెర్రి వెధవ, ముష్టి వెధవ, దిష్టి వెధవ, నీకెందుకురా, పోయి తీసుకురా, తీసుకొచ్చిన బెడ్డ కింద పెట్టు, ఎవరితో చెప్పావో చంపుతాను. అమ్మో తల్లి చెప్పనమ్మో చెప్పనమ్మా, ఓ మాతాజీ ఓ మాతాజీ చెప్పనమ్మా చేసి బెడ్ కింద పెట్టి వెళ్ళిపోయాడు. అప్పుడు ఏడున్నర బైబుల్ చదివితేను ఎందుకో నా మనసు యోహాను సువార్త మీద పడింది. వంద సార్లు చదివాను. అప్పుడు యేసుప్రభు దైవత్వం నాకు అర్థమైపోయింది. నా నైజం, నీ జన్మతః కర్మతః పాపినని నాకు తెలిసిపోయింది. మా మొదటి అధ్యాయంలో యోహాను సువార్తలో ఆది యందు వాక్యం ఉండిన వాక్యము దేవుని యొద్ద ఉండిన వాక్యమే దేవుడే ఉండిన వాక్యమే మరి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. రెండో అధ్యాయంలో మరి ఆయన నీళ్ళను ద్రాక్షారసంగా మార్చి కానాన్లో ఆ యొక్క మహిమలు చేశాడు. మూడో అధ్యాయంలో యూదులపై వేద పండితుడికి నికోదేముకి నూతన జన్మ అనుగ్రహించాడు. నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీకి అద్భుతమైన జీవజలపు బుగ్గలు మార్పు. ఐదో అధ్యాయంలో బెతెస్దా కోనేరులో యెరూషలేము మంటపాల్లో స్వస్థతలు. ఆరో అధ్యాయంలో క్షయమైన అక్షయమైన ఆహారాన్ని గుర్చి. ఏడో అధ్యాయంలో తను పొందబోయే నరకము. ఎనిమిదో అధ్యాయంలో ఓ వ్యభిచారమందు పట్టబడి స్త్రీని రాళ్ళతో కొడుతున్న రక్షించటం. తొమ్మిదో అధ్యాయంలో పుట్టుకుంటూ వాని కళ్ళు. పదో అధ్యాయంలో మన గొర్రెలు ఆయన గొర్రెలు కాపరి. పదకొండో అధ్యాయంలో చచ్చిపోయిన లాజరును బతికించటం. పన్నెండో అధ్యాయంలో ఇశ్రాయేలు యొక్క క్షయమైన అక్షయమైన ఆహారాన్ని బోధించటం. పదమూడో అధ్యాయంలో శిష్యుల పాదాలు కడిగి సంఘ సమానత్వాన్ని నేర్పించటం. పద్నాలుగో అధ్యాయంలోకి వచ్చేటప్పటికి మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందు విశ్వాసముంచుడి, నా తండ్రి అనేక నివాసములు కలవు, లేని యెడల నేను మీతో చెప్పుదును, మీకు స్థలం సిద్ధపరచ వెళుతున్నాను, నేను వెళ్ళి మీ స్థలం సిద్ధపరిచిన యెడల నేను స్థలంలో మీరు కూడా ఉండులాగున నా యొద్ద ఉంటాను, మరలా వచ్చి మిమ్మలను తీసుకుపోతానని చెప్పాడు. స్తోత్రం చెప్పు అందరూ హల్లెలూయా చెప్పండి.
Hallelujah.
ఏ దేవుళ్ళు ఎక్కడ పుట్టారు, ఎక్కడ చచ్చారు, ఏమైపోయారో, ఎటు కొట్టుకుపోయారో వారికి చరిత్ర లేదు. కానీ ఈయన మన కొరకు స్థలం సిద్ధపరుస్తున్నారు.
Praise Lord, praise Lord.
ఆయన నమ్మిన వారందరూ ఆయన ఎక్కడ ఉంటారో మనం అక్కడ ఉండాలని మన కొరకు తేజ గృహం, పరలోక గృహాలు కడుతున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
Hallelujah, hallelujah.
తర్వాత పదిహేను అధ్యాయంలో ఆయన ద్రాక్షవల్లి మన తీగలు, పదహారు అధ్యాయంలో పాపమును గురించి తీర్పును గురించి నీతి ఒప్పింప చేయటం, పదిహేడు అధ్యాయంలో గెత్సెమనే తోటలో ప్రార్థన, పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయం సెలవు శ్రమలు, ఇరవై ఒకటో అధ్యాయంలో ఆయన పునరుద్ధానం. అప్పుడు నాకు మరణ భయం తేటగా తొలగిపోయి చెప్పలే శక్యము కానీ ఆనందం నా హృదయంలో కుమ్మరించబడింది.
Praise Lord, hallelujah, hallelujah.
దేవుని స్తోత్రం.
స్తోత్రం.
ఎప్పుడు ఆయన నా ముందుకు దర్శనం అయ్యాడో నాలో బండల బండలన్నీ బయటకు వచ్చి విజయవాడ కొండలై ముక్కలు ముక్కలు బ్లాస్ట్ అయ్యి ఎగిరిపోయింది. అదే నా మరణ భయం అనే సమస్య. రెండవది, కప్పలో గబ్బిలాలు పెట్టెలాగా గుట్టలు గుట్టలుగా ఉండి ఎగిరిపోయింది. అదే నా నా జన్మకర్మ పాపము. ఒక చిరుతపులి డ్రిల్ చేసిన రూమ్లో ఉండి గిరగిర తిరిగి చెమటలు పోసి తలుపులా బద్దలు చేసి పరిగెత్తింది అమ్మోరు.
Praise Lord,
కాబట్టి నా పాపము, శాపము, జన్మకర్మ పాపము అంతా మరి ఎగిరిపోయింది యేసయ్య యేసయ్యని చూడగానే.
praise Lord, praise Lord, praise Lord.
Praise the Lord, hallelujah. ఆయన శిలువ రక్తములో, శిలువలో ఉన్న విలువ, శిలువ రక్తములో ఉన్నటువంటి గొప్ప విశేషత మన జన్మకర్మ పాపములు క్షమించి మనల్ని విడుదల చేసి ఆ శిలువ దగ్గరకు పోయినప్పుడే మనకు నిజమైన దేవుడు అర్థం వచ్చి పాప క్షమాపణ వచ్చి పాపినని ఒప్పుకుని కన్నీరు కార్చి ప్రభు పాదాలు పట్టుకుని పాప క్షమాపణ పొంది అనేక సార్లు దర్శనమై దేవుని వాక్యాలు నాకు మెరిచాయి, బంగారంలాగా మెరిసే చదువుతుంటే అవన్నీ నాకు సరిపోయినాయి. అలాగే దేవుడు కొన్ని వాక్యాలు చూపించేవాడు, ప్రార్థన చేస్తాడు, కొన్ని వాక్యాలు వచ్చాయి కనుక అలాగా ప్రభు నా మరణాన్ని భయాన్ని మంట కలిపి మరి నాకు మార్గం చూపించి నిజమైన దేవుడు దొరికి నాకు నిజమైన పాప క్షమాపణ ఇచ్చి నిజమైన దేవుని బిడ్డగా మార్చినందుకు మహిమ ఘనత ప్రభావములు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి చెల్లునుగాక.